హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మన కిచెన్లోని హెల్దీ హోమ్ మేడ్ బిస్కెట్స్ నేనైతే ఎలా తయారు చేశానో చూపిస్తాను. ఇది చాలా పాతకాలందేనండి. ఐరన్ ఇంకా ఫైబర్ అధికంగా ఉండే ఈ బిస్కెట్స్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా చాలా హెల్ప్ చేస్తాయండి. చాలా బాగుంటాయి కూడా. నవ్వులుతుంటుంది రుచిగా ఉండే ఈ హెల్దీ హోమ్ మేడ్ బిస్కెట్స్ తయారీ కోసం ముందుగా ఓ ప్యాన్ పెట్టుకొని ఒకే కప్పు తీసుకుని చూడండి. కప్పుతోటి అరకప్పు బెల్లం తీసుకోవాలండి. పావు కప్పు నీళ్ళు పోసుకొని ఒక స్పూను నువ్వుల పప్పు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక నాలుగైదు యాలకులు పొడి చేసుకొని ఒక అర స్పూను యాలకుల పొడి, పించ్ ఆఫ్ సాల్ట్ అండి, అంటే చిటికెడు సాల్ట్ వేసుకొని బెల్లం పాకం రావక్కర్లేదండి, కరిగి కొంచెం జిగ్గు చేతుల మధ్య పెడితే కొంచెం అంటుకున్నట్టుగా స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుందండి. అలా వేగి అలాగా పాకం బెల్లం పాకం వచ్చిన తర్వాత ఆపేసి కొంచెం చల్లారిపోయిన తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని అదంతా నెయ్యి అంతా బాగా కరిగిపోయిన తర్వాత ఒక ఫుల్ కప్పు నిండా గోధుమ పిండి తీసుకొని ఈ పాకంలోని చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు చల్లారి చల్లారిపోయింది కనుక మన చేతితో బాగా కలుపుకోవచ్చు. మరీ మెత్తగా కాకుండా చపాతీ పిండిలాగే డో గట్టి కొంచెం స్మూత్గా ఉండాలండి. ఇక్కడ మీకు బెల్లం పాకం కానీ సరిపోకపోతే కొంచెం కొంచెం పాలు కానీ నీళ్ళు కానీ చిలకరించుకొని పిండిని సాఫ్ట్ డోలా కలుపుకోండి, చాలా బాగుంటుంది. దీంట్లోని మనం నువ్వులు ఉపయోగించాము, ఇంకా బెల్లము, అలాగే గోధుమ పిండి, ఇవన్నీ కూడా హెల్తీ అనండి. ఇందులో ఏదైనా అన్హెల్తీ అంటూ ఉంటే డీప్ ఫ్రైకి మనం ఆయిల్ పెడతాం కదా, అది కొంచెం ఎక్కువ నూనె ఏం పీల్చదండి, కానీ మరి నూనెలో మాత్రం వేయించుకోవాలి. చాలా చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఇప్పటిది కాదండి, పాతకాలంలోని అమ్మ వాళ్ళు మా కోసం తయారు చేసేవారు. అవి మీకోసం షేర్ చేస్తున్నాను. ఇలా పిండి అంతా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలండి. అన్నిటినీ తీసుకొని రెండు అరచేతుల మధ్యన నొక్కితే ఇలా రౌండ్గా వస్తుంది. దాన్ని ఫోర్క్తోని ఇలాగ హోల్స్లా పెట్టుకోవచ్చు, లేదా అలా అయినా వేయించుకోవచ్చు. హోల్స్లా పెడితే మధ్యలో కూడా చాలా బాగా వేగుతాయి అన్నమాట. కొంచెం చూడడానికి కూడా బాగుంటాయి. ఇలా మొత్తం అన్నిటినీ కూడా ఉండలన్నింటినీ కూడా చక్కగా రెండు అరచేతుల మధ్య పెట్టి ప్రెస్ చేసుకొని ఇలా చక్కగా హోల్స్లా పెట్టుకొని మనం బిస్కెట్స్ అన్నిటినీ ముందు ప్రిపేర్ చేసుకోవాలి పిండితో. ఆ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లోని బిస్కెట్స్ నువ్వు ఆయిల్ సరిపడినన్ని వేసి మంటని సిమ్లోనే పెట్టుకోవాలండి. పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. ఎందుకంటే పాకం పట్టి చేసుకున్నాం కనుక చాలా తొందరగానే వేగిపోతాయి. ఇలా రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్లో వేయించుకొని తీసుకుంటే మొదట ఆయిల్లో బయట తీసిన వెంటనే కొంచెం మెత్తగా ఉంటాయండి. తర్వాత చల్లారిన కొద్దీ బిరుసుగా అయ్యి గట్టిగా అవుతాయి. గట్టిగా అంటే బయటికి క్రంచీగా, లోపల స్మూత్గా తయారవుతాయి. అయితే ఈ మధ్యన తిరుపతి సేవకటి వెళ్ళి అటు నుండి వచ్చేసరికి మనకి ఇక్కడ చలి పెరగడం వల్ల నా వాయిస్ చాలా డ్యామేజ్ అయిపోయిందండి, పట్టేసింది. అసలు వాయిస్ ఓవర్ కూడా ఇవ్వడం చాలా కష్టంగా అనిపిస్తుంది. అందుకే వీడియోలు ఉన్నా కూడా పోస్ట్ చేయడానికి కుదరట్లేదు. ఈ ఈ ఇన్కన్వీనియన్స్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోగలరని కోరుకుంటున్నాను. సారీ ఫర్ the disturbance అండి. అయితే ఇలాగ మొత్తం బిస్కెట్స్ అన్నీ రెండు వాయిలు కూడా చక్కగా నూనెలోని వేయించేసుకోవాలండి. వేయించుకొని అలాగే తీసుకొని మనం లాస్ట్లోని ఎయిట్ ఎయిట్ డబ్బాలు స్టోర్ చేసుకుంటే హ్యాపీగా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఇవ్వచ్చండి. మా చిన్నతనంలో అమ్మ వాళ్ళు మా కోసం తయారు చేసేవారండి. ఇప్పుడున్నన్ని స్నాక్స్ అప్పట్లో అవైలబుల్గా లేవు కదండి. ఎక్కువగా ఇప్పుడు జంతికలు, చేగోణీలు ఇలాంటివి చేస్తూ మధ్య మధ్యలో తీపిగా ఏవైనా తినాలనిపించేటప్పుడు ఇలా చేసేవారు. కాకపోతే ఇప్పుడు బిస్కెట్లు అన్నాం, అప్పుడు గోధుమ పిండి అప్పాలు అనేవారండి. అంతేనండి ఈ వీడియో. ఇలా తయారు చేసే ఈ హోమ్ మేడ్ హెల్దీ బిస్కెట్స్ అయితే నేనైతే మా మనవడి కోసం తయారు చేశానండి. వాడు కూడా తిన్నాడు, వాడికి కూడా నచ్చాయి. మీకు ఎలా అనిపించిందండి నా వీడియో? మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు నా వీడియో నచ్చింది అనుకుంటాను. సో ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే ఈ హోమ్ మేడ్ బిస్కెట్స్ అండి. బయటికి కరకరలాడుతూ లోపల స్మూత్గా ఉంటాయండి. పాకం మాత్రం ఎప్పుడు ముదర ముద్రించుకోకూడదు, బెల్లం కరిగితే సరిపోద్దండి. చాలా సింపుల్ అండ్ ఈజీ స్నాక్స్ అండి, స్నాక్స్ అండ్ బిస్కెట్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.